ఇతర రంగాల్లో పోటీ ఉన్నట్టుగానే చిత్ర పరిశ్రమలో హీరోయిన్ల మధ్య పోటీ అవసరమని సమంత అభిప్రాయపడింది. గత ఏడాది రజనీకాంత్ జైలర్ చిత్రంలో ఐటమ్ సాంగ్ లో తమన్నా నటించింది. ఈ ఏడాది అరణ్మనై ఫోర్ చిత్రంలో హీరోయిన్ గా నటించింది తమన్నా. ఇందులో నటించిన మరో హీరోయిన్ రాశీఖన్నా. ఆమెతో రాశి రాశిఖన్నాతో తమన్నాకు పోటీ నెలకొందనే వార్తలు వచ్చాయి. దీనిపై తమన్నా స్పందించింది. ఆమె మాట్లాడుతూ, ఒక చిత్రంలో ఇద్దరు హీరోయిన్లు ఉంటే ఒకరితో ఒకరిని పోల్చి మాట్లాడటం సహజం. కొందరు ఇద్దరు హీరోయిన్ల మధ్య పోటీ ఉందంటారు. కానీ నా విషయానికి వస్తే హీరోయిన్ల మధ్య పోటీ ఉండటం ఎంతో అవసరం. అయితే ఈ పోటీ ఎంతో ఆరోగ్యకరంగా ఉండాలి. సినిమా పరిశ్రమలో పోటీ ఉన్నప్పటికీ మనం మనంలాగే నటిస్తే చాలు. అరణ్మనై ఫోర్ చిత్రంలో నేను, రాశిఖన్నా ఒక పాటకు కలిసి ఐటమ్ డాన్స్ చేశాం. అప్పుడు ఒకరికి ఒకరు అండగా నిలిచాం. అందువల్ల హీరోయిన్ల మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉండటం ఎంతో మంచిది అని సమంత తెలిపింది. ప్రస్తుతం తమన్నా సినిమాలు, వెబ్ సిరీస్లలో నటిస్తూ బిజీగా ఉంది. మరోవైపు నటుడు విజయ్ వర్మతో ఆమె డేటింగ్ లో ఉంది. త్వరలోనే వీరిద్దరు పెళ్లి కూడా చేసుకుంటారనే వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే పెళ్లికి ముందే తమన్నా ఆ విజయ్ వర్మతో కలిసి లివింగ్ రిలేషన్ లో ఉంది. అంతేకాకుండా ఆ ఆమె తమన్నా ప్రెగ్నెంట్ అయిందని కూడా వార్తలు వస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు ఫిల్మ్ డైరెక్టర్ అవ్వాలని నా డ్రీమ్ ఫ్రెండ్స్. అందుకోసం నేను ఎంతో కష్టపడి కొన్ని స్టోరీస్ కూడా రాశాను. ఆ స్టోరీస్ ను తీసి యూట్యూబ్ లో పెట్టాను. ఆ స్టోరీస్ మీరు ఆ స్టోరీస్ ఒక్కసారి మీరు చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ మనం కలిసి ఆ సినిమా కానీ షార్ట్ ఫిల్మ్స్ కానీ తీద్దాము. అయితే అది మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ కమ్యూనిటీ ట్యాబ్లో ఆ స్టోరీస్ యొక్క లింక్స్ పెట్టాను. ఒకసారి చూసి నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మీరు లైక్ చేస్తే నేను ఇంకా స్టోరీస్ రాసి ఎప్పటికైనా నేను తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ఫిల్మ్ డైరెక్టర్ అవుతానని చాలా కోరికతో ఉన్నాను. Thank you for watching friends. Please support me, please subscribe my channel friends. Bye friends.